ఫ్రెండ్స్ మేమైతే రాముడి గుడికి వచ్చినాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొత్త సచివాలయం దగ్గర ఉన్నాం. Hi friends, welcome to our channel Sammu Creations. ఈరోజు వచ్చేసి మేము ఎటు పోతున్నామో తెలుసా? హైదరాబాద్. హైదరాబాద్ ఎందుకంటే ఎయిర్పోర్ట్కి పోతున్నాం. ఈరోజు మా బాబాయ్ వస్తుండు, మేము అందుకే పోతున్నాం. నేను, మా తమ్ముడు, ఇంకా మా అక్క, మా చెల్లె, మా తమ్ముడు, మా డాడీ మేమైతే పోతున్నాం. మాకైతే కార్ ఇంకా వచ్చింది, కార్లో పోతాం. మేమైతే హైదరాబాద్లో ట్యాంక్ బండి, అసెంబ్లీ అన్నీ చూపిస్తాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. Okay, let's go. Friends వచ్చేసి మా పిన్నోళ్ళ ఇల్లు. మేమైతే మా పిన్నోళ్ళ ఇంటికి మా మా చెల్లె, మా అక్క, మా తమ్ముని అయితే తీసుకొని వస్తున్నాం. చూసిల్లా వీళ్ళే వాళ్ళు. మేమైతే కార్ ఎక్కుతున్నాం, ఇదే కార్. మేమైతే వాటర్ బాటిల్స్, కొంచెం చిప్స్ అట్లా అన్ని తీసుకొని, స్నాక్స్ తీసుకొని ఇప్పుడైతే పోతున్నాం హైదరాబాద్కి. చూసిల్లా పెద్ద, మాకైతే పెద్ద రాము విగ్రహం కనిపించింది. చూసిల్లా ఎంత పెద్ద ఉందో, కళ్ళు అయితే మస్తు అనిపించింది. ఫ్రెండ్స్ ఇలాగైతే మోషన్ సిక్నెస్ ఉంది, అందుకే అందరు నిమ్మకాయలు పట్టుకున్నారు. చూడండి నిమ్మకాయలు చూపిల్లి. చూడండి వీళ్ళైతే వెనక కూర్చున్నారు.
మాకైతే కక్కరాదు.
మేమైతే అందరం ఇక్కడ నిమ్మకాయలు పట్టుకొని ఉన్నాం.
గీళ్ళు ఒప్పుకోలేరు.
కక్కత్తుందా? చాలా లాంగ్ జర్నీ కదా, అందుకే మేమైతే పాటలు పాడుకుంటూ పోతున్నాం. ఫ్రెండ్స్ మేమైతే మా ఆంటీని అయితే కలిసినాం. చూడండి ఈమె మా ఆంటీ. మేమైతే చాలా రోజుల తర్వాత కలిసినాం. అందరినీ మంచిగా పరిచయం చేసుకున్నా ఆంటీ. మేమైతే చాలా క్లోజ్ ఉన్నాం ఆంటీతో, మాకైతే చాలా తెచ్చింది. చూడండి మా తమ్ముడు అందరినీ వల్కరిస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఆంటీ దగ్గర కలిసినాం. మస్తు తర్వాత కలిసినాం ఆంటీ. నేను ఇక్కడ కలిసినాం ఆంటీ మాకు.
Hello, thank you so much Sammu, నన్ను కలవడానికి వచ్చినందుకు. నాకు దేవుడిచ్చిన అన్న మాత్రం సాయిరెడ్డి అన్న. I'm so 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 happy. ఎప్పటికీ మర్చిపోలేను అన్న నిన్ను, లైఫ్ లాంగ్.
ఇప్పుడైతే ప్యారడైస్కి వచ్చినాం. మేమందరం ఇక్కడ లంచ్ చేయడానికి వచ్చినాం. ఇప్పుడు పదండి, ఇప్పుడు లంచ్ చేద్దాం. India's number one biryani Paradise biryani, Hyderabad famous కదా, అందుకే ఇక్కడికి వచ్చినాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే లోపలికి పోతున్నాం. చూసిల్లా ఎంత సెక్యూరిటీ ఉందో, మొత్తం అయితే చెక్ చేసిల్లు. ఇక్కడైతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా లంచ్ చేసిల్లట, అందుకే మేమైతే ఒకసారి వచ్చినాం. ఇక్కడనైతే చూడండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ లా ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేమైతే చూసినాం అన్ని. మేమైతే ఇప్పుడు పైకి పోతున్నాం. పై సెకండ్ ఫ్లోర్ లా ఉంటది లంచ్. మేమైతే లిఫ్ట్ లోనైతే పోతున్నాం. చూసిల్లా లిఫ్ట్. ఇంకా మేమైతే పోతున్నాం. ప్యారడైస్ వాళ్ళైతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మేము పోయినప్పుడు అయితే చూసిల్లా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. లోపలనైతే అసలు ప్లేసే లేదు. మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగినాక మాకు ప్లేస్ దొరికింది. అప్పుడు మేము పోయినాం. చాలా మంది ఉన్నారు ఆ రోజు, సాటర్డే అయినా చాలా బాగా మంది ఉన్నారు సుశీల. మేమైతే మంచి ప్లేస్ తీసుకొని ఇక్కడనైతే కూర్చున్నాం. మేమైతే హాయ్ చెప్తున్నాం. మేమైతే ఆర్డర్ ఇచ్చినాం చికెన్ బిర్యానీ. వచ్చే వచ్చేసరికి అయితే చాలా సేపు అయింది. అప్పటి వరకు అయితే మేము ఇక్కడ వెయిట్ చేసినాం. చూసిల్లా మస్తు సేపు అవుతుంది. చాలా బా బాగా మంది ఉన్నారు ఇక్కడ. ఫుడ్ కూడా చాలా బాగుంది. మేమైతే ప్యారడైస్ వచ్చుడు ఇదే ఫస్ట్ టైం, అందుకే మాకు కొంచెం కొత్త కొత్త ఉంది. హైదరాబాద్లోనే చాలా ఫేమస్ కదా ప్యారడైజ్ అంటేనే. ఇక్కడనైతే చూసిలా మాకైతే బిర్యానీ వచ్చింది. మేమైతే అందరం తింటున్నాం. మా వాళ్ళకైతే మస్తు నచ్చిందట, మస్తు తిన్నాం మేమైతే కడుపు నిండా. చూసిల్లా మేమైతే chicken biryani and veg biryani అయితే తీసుకున్నాం. మేమైతే నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంది చికెన్ బిర్యానీ అయితే. చూసిలా మా డాడీ మేమందరం నిమ్మకాయ పిండుకొని అట్లనైతే తింటున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అక్క మా తమ్ముడు వాళ్ళకైతే చాలా నచ్చింది. చూసిలా మా తమ్ముడు మా చెల్లె మా తమ్ముడు అందరు అయితే తింటుండ్రు ఇక్కడ. మా వానికి అయితే బాగా నచ్చిందట. లెగ్ పీస్ అయితే చాలా జ్యూసీగా సాఫ్ట్గా సూపర్ ఉంది. ఇక్కడనైతే మేమైతే వాటర్ చల్లటి వాటర్ అయితే అన్నీ తీసుకున్నాం. ఇక్కడ చూసిల్లా వాళ్ళకి పొట్ట నిండింది, అయినా కూడా మళ్ళీ తినలేమని మంచిగా తింటుండ్రు. వాళ్ళ ముఖంలోనే అర్థమవుతుంది కదా మీకు, మంచిగా ఎంత మంచిగా తింటుండ్రు. వాళ్ళకైతే కడుపు నిండినా కానీ ఇంత మంచి బిర్యానీ ఎప్పుడు తినలేరని అయితే వాళ్ళైతే తింటుండ్రు. అయితే ఇక్కడ వాటర్ తాగినా మా డాడీకి అయితే బాగా నచ్చిందట. చూసిలా మా డాడీ ఎట్లా తింటుండో, మా డాడీ వాళ్ళకైతే బాగా నచ్చింది. మాకు హ్యాండ్ వాష్ చేసేందుకు బావిలో వేడి వాటర్ లెమన్ ఇచ్చిళ్ళు. అది మా చెల్లకు నిమ్మకాయ పిండుకొని అది సూపే తాగే అంటే నిజంగానే తాగింది. చూసిలా మరి తాగింది. మేము అనుకోలే అట్లా జోక్గా చెప్పినాం కానీ అది నిజంగానే తాగింది. ఇప్పుడైతే మేము మళ్ళీ కిందికి పోతున్నాం. మేమైతే సచివాలయం అండ్ ట్యాంక్ బండ్ ఇవైతే చాలా చూసినాం. ఇక్కడ చూసిలా వ్యూ అయితే చాలా బాగుండే. మేము పోయింది ఈవినింగ్ కాబట్టి వ్యూ చాలా బాగుంది. ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్లీ హైదరాబాద్ అయితే చేరుకున్నాం. ఇది వచ్చేసి సచివాలయం దగ్గర ఉన్నాం, తెలంగాణ సచివాలయం. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు రండి. మేమందరం వచ్చినాం ఇక్కడికి. ఇది వచ్చేసి తెలంగాణ అమరవీరుల స్మారక రూపం, దీని దగ్గర కూడా వచ్చినాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లుంబిని పార్క్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హైదరాబాద్ లోనే చాలా రద్దీ ప్రాంతం. ఫ్రెండ్స్, వచ్చేసి Birla temple. Friends, Lumbini park అయితే రేజర్ షో ఉంటది, ఇంకా షిప్ కూడా ఉంటది. ఇక్కడ నుంచి బుద్ధుని విగ్రహం దగ్గర షిప్ లో వచ్చు. దీని ప్రైస్ వచ్చేసి minimum ten rupees, maximum twenty rupees ఉంటది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లుంబిని పార్క్ లో ఉన్నాం. ఇది లుంబిని పార్క్ లో ఉన్న వాటర్ ఫాల్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది కదా. కళ్ళు తిరుగుతున్నాయి అలా ఒకసారి చూడండి. భయపడి మొత్తుకుంటుల్లో ఎంజాయ్ చేస్తున్నారు, అర్థమైతలేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎట్లుందో దున్నపోతు ఇక్కడ, భలే ఉంది కదా. చూడండి, మేమైతే చూస్తున్నాం ఇక్కడ మెల్ల మెల్ల తిరుగుతుంది. అందరు ఇంట్రెస్టింగ్ చూస్తున్నారు ఇక్కడనైతే. ఇక్కడ బోటింగ్ చూడండి, చాలా బాగుంది కదా. ఇంత వాటర్ ఉన్నాయి, ఇంత మస్తు నీళ్లు ఉన్నాయి. ఇట్లా అంగిస్తే పడిపోతాం అన్నట్టుంది. ఇక్కడ స్పీడ్ బోట్లు, అవి నార్మల్ బోట్స్. చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మా తమ్ముడు ఏడుస్తుండు, నేను చూడు ఒకసారి. మా డాడీ ఏం ఎక్కిపిస్తాడని ఏడుస్తుండు మా తమ్ముడు. మనం కూడా ఎక్కుదామే. లుంబిని పార్క్ లో అయితే పోయినాం. ఇక్కడ చూసిలా బోటింగ్ చేస్తున్నారు. మేము కూడా చేయాలనుకున్నాం కానీ అక్కడనైతే చాలా బాగా మంది ఉన్నారు. ఒక గ- గంట రెండు గంటలు పడుతుంది. మళ్ళీ మా బాబాయ్ వస్తాడని మేము చేయలేం. వ్యూ అయితే చాలా బాగుంది. చాలా మంది అయితే అక్కడ బోటింగ్ చేస్తుళ్ళు. మేమైతే అన్ని తిరుగుతున్నాం. చూసిలా మస్తు ఉంది అక్కడ వ్యూ అయితే, చాలా బాగా అనిపించింది. ఇంకొంచెం సేపు కూడా అక్కడనే ఉండబుద్ధి అయింది కానీ మేమైతే మా బాబాయ్ వస్తుండని త్వర త్వరగా పోయినాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎంత మీదకై కిందగా అంటుండో. అంత ధై- ఎక్క ధైర్యం అయితే మాకు లేదు. మేమైతే ఎక్కుతలేం, చూస్తున్నాం చూడండి.
అబ్బాయి అయితే చిన్న మీకైనా చూసిన మాకే కళ్ళు తిరిగినాయి. ఆయనకు ఎట్లా అనిపించిందో ఏమో, మాకైతే చాలా భయం వేసింది. ఎక్కబుద్ధి అయింది కానీ ఆయన కొంతసేపు తర్వాత మాకు జరిగే పరిస్థితి ఉత్తిగా ఆలోచిస్తేనే వేరే అనిపించింది. చూసి ఆయన ఎట్లా ఎగరేస్తుల్లో మాకైతే చాలా భయం పట్టింది.
స్పీడ్ బోట్లు అవన్నీ వస్తున్నాయి.
మేమైతే
వచ్చేసి డాన్సింగ్ బోట్ చూడండి, చాలా బాగున్నాయి ఈడ.
స్పీడ్ బోట్ అయితే చాలా ఫాస్ట్గా పోతుంది. అది ఎక్కడ కింద పడేది తెలియదు అని మేమైతే పోలేము. చూసి మస్తు స్పీడ్ పోతుంది, అది ఎప్పుడు కింద పడేది తెలియదు కదా.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లుంబిని పార్క్ అయితే చూసి వచ్చినాం. చూడండి, మేమందరం అయితే చూసినాం ఇప్పుడే.
మేమైతే ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి పోతున్నాం. మాకైతే చాలా మస్తు అనిపించింది. ఆ రోడ్స్ కానీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ చాలా బాగా అనిపించింది. అక్కడ టర్నింగ్స్ లో కూడా బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మేము ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసినాం. చూసిలా చాలా కార్స్ అయితే మాకు కనిపించినాయి. మా తమ్ముడు అయితే రోల్స్ రాయ్స్ బిఎండబ్ల్యూ అని మస్తు ఎగిరిండు. చూసిలా ఎప్పుడు ఫోన్ లో చూస్తాడు కదా, ఇప్పుడు రియల్ లైఫ్ వరకు మస్తు ఎక్సైట్ అయిండు. ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసినాం. ఎయిర్పోర్ట్ లో అయితే చాలా బాగుంది. ఆ లైటింగ్స్ తో కింద అయితే చాలా మస్తు అనిపించింది. ఇక మా బాబాయ్ వచ్చిండట, ఫ్లైట్ దిగిండట, మాకైతే కాల్ చేసిండు. మేమైతే ఇప్పుడు పోతున్నాం. చూసిలా బ్యూటిఫుల్ లొకేషన్ అనిపించింది. నేను చుట్టుపక్కల ఉన్న హోటల్స్ కానీ అక్కడ ఫుడ్ కానీ చాలా బాగుంది. అండ్ క్లీన్ గా మస్తు అనిపించింది. చూస్తే నీట్ ఉన్నాయి, ఎక్కడ కూడా కొంచెం డర్టీగానైతే లేదు. ఇప్పుడైతే మేమైతే ఎగ్జైటర్ ఎక్కుతున్నాం. మా వాళ్ళకైతే మస్తు భయం పడుతుంది, వాళ్ళైతే ఎప్పుడు ఎక్కలేరు కదా. మేమైతే ఒకసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళాం కాబట్టి మాకైతే అంతేం భయం పడతలేదు. మా అక్క, మా చెల్లె, మా తమ్ముడు అయితే మస్తు భయపడ్డారు. ఎట్టకేలకైతే ఎక్కించినాం. చూసిల్లా మస్తు భయపడుతున్నారు అయినా అయినా మేము ఉన్నాం కాబట్టి కొంచెం మంచి ధైర్యంగా వచ్చిల్లు. మా అక్క ఫేస్లోనే ఏర్పడుతుంది కదా అది ఎంత భయపడుతుందో. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం ఎక్సలేటర్ మీదనైతే. మా తమ్ముడు చూడండి ఎట్లా భయపడుతుంటే వస్తుండో. అక్కడనైతే లొకేషన్ అయితే చాలా బాగుంది. అక్కడ లిఫ్ట్ అయితే మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంటే మా ఊరైతే మస్తు ఎగ్జైట్ అయ్యిల్లు. అక్కడనైతే మాకైతే ఒక సెలబ్రిటీ కూడా అనిపించిండు. చూసిల్లా ఎంత బాగుందో అక్కడనైతే వ్యూ మాత్రం. అక్కడ పై ఫ్లోర్ కూడా కార్స్ కూడా వస్తున్నాయి. మేమైతే చాలా బాగా గిట్లెట్లా వస్తున్నాయి అనుకున్నాం. తర్వాత మా డాడీ చెప్పిండు ఇక్కడికి కూడా వస్తే మనం కూడా తెచ్చుకుంటే అయిపోయాం. అక్కడైతే మనీ ఎక్స్చేంజ్ అని, అపోలో ఫార్మసీ అని చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా బాబాయ్ మేమైతే చూడండి మా అక్క మేమైతే ఎట్లా నడుచుకుంటూ వస్తున్నామో. అక్కడ లైటింగ్కి అయితే మేము చాలా వీడియోస్ అయితే తీసినాం, మన ఛానల్లో ఉంటాయి చూడండి. మా బాబాయ్ అయితే వచ్చిండు చూసిల్లా, మా బాబాయ్ వచ్చింది చూసింది. మా డాడీ మా బాబాయ్ అయితే ఇక్కడ చాలా రోజులకు కలుసుకున్నారు కాబట్టి ఇప్పుడైతే చూడండి.
ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే వచ్చిండు చూడండి, జర్మనీ నుంచి వచ్చిండు. Bye bye.